పిల్లలు, ఈరోజు మనం శిల్పాచార్యులు ఆచరించే ఒక మంచి ఆచారం గురించి తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు ఆచారం. ఒక పెద్ద గ్రామంలో విశ్వదత్త ఆచార్య, మధుశర్మ అనే ఇద్దరు చిరకాల మిత్రులు ఉండేవారు. విశ్వదత్త ఆచార్య స్వర్ణశిల్పి. తాను పొదుపు చేసిన డబ్బుతో ఎప్పుడు బంగారం కొని నిల్వ ఉంచేవాడు. ఈ విషయం తెలుసుకున్న మధుశర్మ విశ్వదత్త ఆచార్యని ఇలా అడిగాడు, నీవు ఎప్పుడు డబ్బులు చేతిలో ఉంటే అప్పుడు బంగారం కొంటూ ఉంటావు. అది నీవు చేసే బంగారు నగల పనులకు ఉపయోగపడుతుందనే ముందుగానే బంగారం కొని నిల్వ ఉంచుతున్నావా? దానికి సమాధానంగా విశ్వదత్త ఆచార్య, ఈ బంగారం నా పనులకు కాదు, ఏదైనా మా ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు కానీ, తల్లిదండ్రులు బంగారు నగలు అడిగినప్పుడు కానీ మేము సొంత డబ్బుతో వారికి కావలసిన నగలు సమకూర్చాలి. అది మా ఆచారం. అలాగే ప్రతి శుభకార్యంలో, పండుగ శుభకార్యాలలో, వ్రతాలలో, యజ్ఞ యాగాలలో తల్లిదండ్రులకు బంగారు నగలు సమర్పించుకొని వారి ఆశీర్వాదం తీసుకుంటాము. ఇది ముఖ్యంగా మా స్వర్ణశిల్పులకు ఎంతో కాలంగా వస్తున్న ఆచారం. ఒకరోజు విశ్వదత్త ఆచార్య తన ఇంట్లో విశ్వకర్మ వ్రతం చేసుకుంటానని, కుటుంబ సమేతంగా తమ ఇంటికి రావాలని మధుశర్మని ఆహ్వానించాడు. ఆ ఆహ్వానాన్ని మన్నించి కుటుంబ సమేతంగా విశ్వదత్త ఆచార్య గృహానికి వేంచేశారు. ఆ విశ్వకర్మ వ్రతంలో భాగంగా విశ్వదత్త ఆచార్య తన తల్లిదండ్రులకు బంగారు గాజులు గొలుసు తల్లికి, బంగారు కంకణాలు తండ్రికి సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఇది చూసిన మధుశర్మ భార్య తన భర్తని ఇలా అడిగింది, మీ స్నేహితుడు వారి తల్లిదండ్రులకు ఇంత ఖరీదైన నగలు ఎలా పెట్టగలుగుతున్నాడు? దానికి బదులుగా మధుశర్మ వారి చేతిలో డబ్బులు ఉన్నప్పుడు బంగారం కొని దాచేవాడు. అది అలవాటు చేసుకున్నాడు. అది వారి ఆచారమట.
మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు శుభకార్యాలలో, పండుగ సమయాలలో ఇలా బంగారు నగలు సమర్పించుకుంటారట. ఇది విన్న మధుశర్మ భార్య, ఆ ఆచారాన్ని మనం కూడా అమలుపరుచుకుందామా అని అడిగింది. అది విని కంగుతిన్న మధుశర్మ అయిష్టంగానే సరే అని అంగీకరించాడు. ఈ ఆచారాన్ని స్వర్ణశిల్పులు తరతరాలుగా ఆచరిస్తున్నారు. పిల్లలు, ఇప్పుడు మనం ఈ కథలోని నీతిని తెలుసుకుందాం. ఈ కథలో మనం శిల్పాచార్యులు పాటించే ఒక మంచి ఆచారాన్ని తెలుసుకున్నాం కదా. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, మంచి ఆచారాన్ని ఎల్లప్పుడూ మరచిపోకుండా పాటించాలి. ఇదే ఈ కథలో నీతి.